సూర్య సంచారం ఏముందండి, ఇటు నుంచి అటు తిరుగుతూ ఉంటాడు, సూర్యగమనంలో తేడా వల్ల ఏవో మార్పులు వస్తాయి అని మనం అనుకుంటాం తేలిగ్గా. కానీ సూర్య సంచారంలో ఉండే తేడా చెప్తాడు. ఈ రథం అంటే ఏమిటో కాదయ్యా, మనకి ప్రతీకగా చెప్పేది రథం అనగానే రెండు చక్రాలు మరొకటి మరొకటి అనుకుంటాం. సూర్య భగవానుడికైతే ఒక్కటే రథచక్రం ఉంటుంది, సారథికేమో తొడలు లేవు అని అంటున్నాం, ఆయన గుర్రాలేమో ఏడుంటున్నాం, వెళ్లే మార్గం అంతా ఖండఖండాలైపోయిందంటున్నాం. ఇవన్నీ కూడా ప్రతీక ఉపాసన. కానీ రథం అంటే అర్థం ఏమిటో తెలుసునా? సూర్యకాంతి ప్రసరించే స్థలం అంతా కూడా రథమని పేరు. అంటే సూర్యుడి రథం నడుస్తోంది అంటే సూర్యకాంతి ఎంతవరకు వ్యాపిస్తుందో అంతవరకు సంచారం ఉంది అని చెప్పడాన్ని ప్రతీకగా రథం అని. అంటే మన దగ్గర ఏదో వాహనం ఉంది, అది వాహనం అంటే అర్థం ఏమిటి? మన్ని ఒక చోట నుంచి ఒక చోటి దాకా ఎలా తీసుకెళ్ళగలదో తీసుకెళ్లే ప్రాంతానికి. ఏదో కారు ఉంది, సైకిల్ ఉంది, స్కూటర్ ఉంది, మరొకటి ఉంది, అవి నీళ్ళ మీద నడుస్తాయా? నడవు. అంచేత ఏమిటి, వాహనములన్నీ కూడా ఉపరితల వాహనములవి. అలాగే ఆకాశగమనానికి మరొక రకం ఉంటుంది. అంచేత రథం అంటే అర్థం ఏమిటనమాట, నీవు ఎంతవరకు కూడా ప్రయాణము సాగించగలవో ఆ ప్రాంతమంతా రథానికి సంబంధించి. కాబట్టే దశరథుడని పేరుంది. మామూలు వాళ్ళకే 40, 100, 1000 రథాలు ఉంటూ ఉంటాయి. అలాంటి దశరథుడికి 10 రథాలే ఉన్నట్ట కాదు, దశ దిక్కులా కూడా తన రథ సంచారమును కలిగినవాడు. అంటే 10 దిక్కుల్లో కూడా తన ప్రభావం చూపించగలిగిన వాడు అని అర్థం అన్నమాట. సరే, ప్రకృతానికి వద్దాము. సూర్యరథం అంటే అర్థము సూర్య సంచారము ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా సూర్యరథము. దీనికి ఉత్తర దక్షిణములుగా 183 మండలాలుంటాయి, 13 మాసములుంటాయి, 7 రకాలుగా అధివాసములుంటాయి. దీనికి 7 రకములుగా అధిష్టాన దైవాలుంటారు. అంటే దేవత ఉంటాడు, ఋషి ఉంటారు, గంధర్వులు, అప్సరసలు, యక్షులు, నాగులు, రాక్షసులు. ఈ 7 వర్గాల వాళ్ళు కలిస్తేనే సూర్య సంచారము. అంతే తప్ప సూర్యుడు ఒక్కడే ఎక్కడా కూడా ఉండడు. ఏడుగురు ఉంటారు. ఏడుగురు కూడా కలిసి 7 వర్గముల వారితో కలిసి ఉంటేనే సూర్య సంచారము. దేవతలు ఏం చేస్తుంటారు అంటే ప్రధాన దైవం ఆ సూర్యుడు లోపల అంతర్యామిగా ఉన్న దేవత ఎవరు? ఆదిత్యుడు, ద్వాదశ ఆదిత్యులు. ఋషులు ఏం చేస్తుంటారు? ఋషులు స్తోత్రము చేస్తారు. ఏమిటి స్తోత్రం అది? ఋక్ యజు సామ మంత్రముల చేత ఆ సూర్య గమనానికి అడ్డంకి లేకుండా ఉండేలాగా, సూర్యునికి తగిన శక్తి ఉండేలాగా చేస్తారు. ఋషులంతా కూడా స్తోత్రములు చేస్తారు.
ఇక గంధర్వులున్నారు. గంధర్వులు గానము చేస్తుంటారు. ఎంచేత ఋగ్వేద మంత్రములన్నీ కూడా గానము చేయాల్సినవే. కారణం ఏమిటంటే, ఒకప్పుడు యజ్ఞమునకు కోపం వచ్చి, యజ్ఞ అధిష్టాన దైవానికి కోపం వచ్చి ఆవు రూపాన్ని ధరించి పారిపోయిందట. ఆవుని వెనక్కి పిలవడానికి ప్రయత్నిస్తే కొందరు గద్యలతోటి కొందరు పద్యములతోటి పిలిచారు. గంధర్వులు గానం చేస్తే వచ్చింది. అంచేత గంధర్వ గానము అంటారు. పశుర్వేత్తి శిశుర్వేత్తి అనడం కూడా అక్కడి నుంచే వచ్చింది. అలా గానము చేస్తూ ఉత్సాహాన్ని కలిగిస్తారు రథ సంచారానికి. మనం పల్లెటూళ్ళల్లో కూడా చూడొచ్చు కదా, పంట పొలాల్లో ఆ పంటలు వేస్తూనో కోస్తూనో నారుమడి చేస్తూనో వాళ్ళు పాటలు పాడుకుంటారు. అలాగే ఒకప్పుడు రోడ్లు వేసేటప్పుడు రోడ్డు రోలర్ లాగేవాళ్ళు కూడా, బరువులు లాగేవాళ్ళు కూడా సరదాగా పాటలు పాడుకుంటూ శ్రమ తగ్గించుకుంటారు, శ్రమ మర్చిపోతారన్నమాట. అలాగే సూర్య సంచారంలో ఉండే శ్రమ తొలగడం కోసం అక్కడ గంధర్వులు గానం చేస్తారు, అప్సరసలు ఆడుతుంటారు. అప్సరసలు ఆడడం అంటే అర్థం ఏమిటి? ఇప్పటి పరిభాషలో ఏనాడు లేని ఒక 5-6 ఏళ్ల నుంచి మొదలైంది. ఉల్లాసినులు అని మనకి క్రికెట్ ఇలాంటి వాటిల్లో పెడుతుంటారు. చీర్ గర్ల్స్ అంటారు వాళ్ళని. అంటే ఆ ప్రేక్షకులకి ఆడే వాళ్ళకి కూడా ఉత్సాహాన్ని కలిగించడం కోసం నాట్యకత్తెలు. ఇక్కడ కూడా అలాంటిదే. అది అర్థం అది కాదు. అప్సరసలు అక్కడ నాట్యం చేయడంలో ద్వాదశ ఆదిత్యుల ముందు వేరే అంతరార్థం ఉంది, అది చెప్పుకుందాం మనం. అలాగే అప్సరసలు.